సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక మళ్ళీ ఇవాళ మధ్యాహ్నం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్తున్నారు సార్. ఈ బెంగళూరు టూర్లు వెనకాల ప్రతిరోజు ఏదో ఒక మీడియాలో ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంది. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు సార్? ఇది బెంగళూరు బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు, ఏంటి అసలు?
అంటే బెంగళూరు హైదరాబాద్ మనకు సమాన దూరం కాబట్టి బెంగళూరు హైదరాబాద్ సమాన దూరం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఈరోజు ఏంటి? ఓడిపోయిన పార్టీ లీడరు. రెండు, ఒకవేళ ప్రతిపక్ష నాయకుడు కూడా పాత్ర ఉంటుంది, ప్రజల సమస్యలు తెలుసుకోవడం అన్నీ ఉంటుంది. కానీ ఒక ఐదు నెలలు ఆరు నెలలు ప్రభుత్వం అనేది పరిపాలన చేయాలి, వాళ్ళు చేయదలుచుకునేదో చేయాలి. అంతవరకు ప్రభుత్వాన్ని రోజు ఇరిటేట్ చేయడం కరెక్ట్ కాదు. కానీ తన్నుకొచ్చిన సమస్యలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకు దాడులు లాంటివి జరిగాయి, స్పందించాలి, స్పందించారు. రెండు, చంద్రబాబు నాయుడు గారు కొన్ని విమర్శలు చేస్తున్నాడు గత ప్రభుత్వ పాలన పైన, దానిపైన స్పందించాలి. ధర్నాలు చేయరు కదా, రెస్పాండ్ అవుతారు ప్రెస్ మీట్. అది హైదరాబాద్ నుంచి అయినా రెస్పాండ్ అవచ్చు, అమెరికా నుంచి అయినా రెస్పాండ్ అవచ్చు, తాడేపల్లి నుంచి అవచ్చు, బెంగళూరు నుంచి రెస్పాండ్ అవచ్చు. ఏదైనా అనివార్య పరిస్థితులు వస్తే రెస్పాండ్ కావడం, తన పైన వచ్చే విమర్శలకు సమాధానం చెప్పడం. ఇంతకు మించిన పాత్ర మొదటి ఆరు నెలల నుంచి సంవత్సరం రోజుల పాటు ప్రతిపక్ష నాయకుడికి ఏమీ ఉండదు. ఉండడం కూడా కరెక్ట్ కాదు. అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయనియాలి. కాబట్టి ఇప్పుడు ఈ వన్ ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారు తన రోజువారీ దైనందిన జీవితం ఎట్లా చేసుకోవాలి, పార్టీ యంత్రాంగాన్ని నడపాలి, రెండోది అంతర్గతంగా పార్టీని సరిదిద్దుకోవాలి. ఆ పని ఏదో ఆయన స్టైల్లో ఆయన చేసుకుంటున్నాడు. గొడవలు జరిగినాయి, రియాక్ట్ అయినాడు. చంద్రబాబు గారు విమర్శలు చేశాడు, సమాధానం చెప్పినాడు. పార్టీలో ఏదో జరుగుతున్న తతంగాలపైన ఆయన సార్ రివ్యూ చేసుకుంటున్నాడు. ఇంతకు మించిన పని జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి ఆరు నెలల సంవత్సరం ఏముంది? ఏమీ లేదు. ఏమీ లేనప్పుడు సహజంగా కొంత రెస్ట్ మోడ్లో ఉంటారు. రెస్ట్ మోడ్లో ఉండాలంటే ఏం చేయాలి? తాడేపల్లిలో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, బెంగళూరులో ఉండొచ్చు. తాడేపల్లిలో ఉండడానికి ఒక రెస్ట్ మోడ్ సాధ్యం కాదు, ఎందుకంటే జనం వస్తూ ఉంటారు కాబట్టి రెస్ట్ తీసుకోవడానికి స్కోప్ ఉండదు. రెండోది, కొంచెం సీరియస్గా ఆలోచించాలి కదా. ఇప్పుడు పార్టీ యంత్రాంగం నుంచి ఒక ఇప్పుడు జనం అంతా కలిసారు, వాళ్ళు ఏదో చెప్పుంటారు, ఆయన స్టడీ చేసుకోవాలి. ఒక రెస్ట్, ఒక పీస్ వాతావరణంలో స్టడీ చేసుకుంటాడు. రెగ్యులర్గా కలుస్తుంటే వాళ్ళతో మాట్లాడడానికి సరిపోతుంది కదా. కాబట్టి ఆయన రెస్ట్ మోడ్ ఎక్కడ ఉండాలి? బెంగళూరుకి హైదరాబాద్ తేడా ఏముంది? తెలంగాణ రాష్ట్రానికి head quarter Hyderabad, Karnataka head quarter Bengaluru. ఏమి ఈ రెండింటికి తేడా ఎక్కడ ఉంటే మీకెందుకు? ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కున్నారు. దాదాపు చివరి ఎలక్షన్ పీరియడ్, కరోనా అయిపోయిన తర్వాత ఎలక్షన్ పీరియడ్ వచ్చేంత వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు అయితే అసెంబ్లీ ఉన్నప్పుడు అసెంబ్లీకి వచ్చాడు. ఏదైనా ఎమర్జెన్సీ, ఇప్పుడు నేను చెప్పాను అట్లాంటి ఘటనలు జరిగితే ఆడికి వచ్చాడు. మిగతా టైం ఎక్కున్నాడు, హైదరాబాద్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ యాక్టివిటీ ఉంటే వచ్చారు, మిగతా టైం హైదరాబాద్. అంతమించి కూడా ఏం చేయలేరు వాళ్ళు. కాబట్టి చంద్రబాబు ఇప్పుడు jagan గారు నెల కాలేదు, మామూలుగా అయితే మూడు నాలుగు నెలలు కొంతమంది ఇంటి నుంచి బయటికి రారు, ఎందుకంటే ఆ డిఫెన్స్ వాతావరణం ఉంటుంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి ఒక నెలకే బయటకు వచ్చేసినాడు, వినుకొండకు పోయినాడు, ఢిల్లీలో ధర్నా చేసేసినాడు, రెస్పాండ్ అయినాడు. కానీ బెంగళూరులో ఉంటాడు. మీరు హైదరాబాద్లో ఉండడం కరెక్ట్ అయినప్పుడు బెంగళూరు ఉండడం కరెక్ట్ కాదు. పైపెచ్చు కొన్ని అనుమానాలు కొంత ఉంటాయి. నేను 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 jagan గారి లాగానో వైసీపీ లాగా అనుమానం వ్యక్తం చేయను, కానీ హైదరాబాదు ఇంటెలిజెన్సీ నిఘా ఉంటుంది, ఏమో అడవి అద్భుతాలు ఏం చేయరు. ఏదో ఒక చిన్న చిన్న అలజడులు ఉంటాయి అనే పేరు ఉన్నప్పుడు బెంగళూరు పీస్ అనుకుంటే పోతే తప్పే ఉంది. నేను వైసీపీలో ఆందోళన చెందుతున్నట్టుగా నేనేం అనుకోను, బట్ అట్లా ఉంటే కూడా జాగ్రత్తలు తీసుకుంటారేమో. కాబట్టి ఎక్కడ రెస్ట్ తీసుకోవాలనేది ఆ నాయకుడి యొక్క ఇష్టం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న
కానీ బెంగళూరు వెళ్ళేది కానీ బెంగళూరు వెళ్ళేది డీకే శివకుమార్ని కలవడానికి, కాంగ్రెస్తో ఏదో విధంగా ఫ్రెండ్షిప్ చేయాలనేది వస్తున్న సోషల్ మీడియాలో వచ్చే వార్తలు కదా సార్.
యా
దాన్ని నిజంగా యాక్సెప్ట్ చేసేవచ్చా లేకపోతే ఖండించవచ్చా సార్?
నేనేమంటానంటే కాంగ్రెస్ కలవడానికి డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళడం ఒక అనుకుంటే డీకే శివకుమార్తో ఎన్నిసార్లు మాట్లాడాలి? వారానికి మూడు సార్లు మాట్లాడాలా? ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు పవర్లో లేదు. మనం గమనంలో పెట్టుకుంటే కాంగ్రెస్ బీజేపీతో అనుకోండి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫస్ట్ రోజు పోయి నీ మనోగతం ఏంటి, నా మనోగతం ఏంటి, నీ అభిప్రాయం ఏంటి, నా చర్చలు, చర్చోపచర్చలు, బేరసారాలు ఇన్ని ఉంటాయి అధికార పార్టీతో పోవడానికి. కాబట్టి ఒక వంద సార్లు పోయినాడంటే అర్థం ఉంది. Congress party is opposition party. Opposition party వాడు ఎవరు వచ్చినా చేర్చుకుంటారు, ఎవరు వచ్చినా దగ్గరకు తీసుకుంటారు. ఎందుకంటే అపోజిషన్ పార్టీ కదా, అందరినీ కలుపుకొని పోతారు. ఇప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశంతోనే కలిసి పనిచేయడానికి రాహుల్ గాంధీ గారు సిద్ధపడ్డారు కదా తెలంగాణలో. కాబట్టి రా జగన్మోహన్ రెడ్డి గారు చిన్న కుటుంబ సమస్య కదా, ఒక రాజశేఖర రెడ్డి గారు ఇష్యూ రాకుండా ఉంటే వాళ్ళు ఆ కాంగ్రెస్లో ఉండరు. Jaganmohan Reddy first M P Congress కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి కాంగ్రెస్తో కలవాలి అనుకుంటే, కాంగ్రెస్తో కలవాలంటే బేరసారాలాడాల్సిన పెద్ద విషయం కూడా ఏమీ లేదు. ఒకసారి పోయినాడు శివకుమార్, ఢిల్లీకి పోయినాడు, ఢిల్లీలో కలిసి వచ్చాడు కదా, రాహుల్ గాంధీ దగ్గరే ఉంటాడు కదా, ఢిల్లీలో ఏ నిఘా ఉంది, ఎప్పుడో ఒకసారి మాట్లాడవచ్చు కదా. కాబట్టి కాంగ్రెస్తో కలవడానికి, డీకే శివకుమార్తో మాట్లాడడానికి బెంగళూరుకి పదే పదే వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను అనుకుంటున్న రెస్ట్ మోడ్, ఆయనకు కావాల్సినటువంటి చిన్న చిన్న సమస్యలు, ఇదే ఆర్గనైజేషన్ సమస్యల్లో ఓపికగా ఆలోచించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప, బెంగళూరు అయితే కొంచెం పీస్ వాతావరణం ఉంటుంది, ఎక్కువ మంది ఒత్తిడి ఉండదు కాబట్టి తన పని తాను చేసుకోవడానికి పోయి ఉంటాడు తప్ప ఇంకోటి ఏం కాదు. అలా అంటే ఆలోచించినప్పుడు మళ్ళీ మన వాళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు హైదరాబాద్లో ఉన్నారు కదా, దాన్ని ఏమంటాం? హైదరాబాద్ పోవడం కరెక్ట్, బెంగళూరు పోవడం తప్పు అవుతుందా? కాబట్టి ఇది రాజకీయ విమర్శలు, ఎటకారంతో చేసే విమర్శలు తప్ప, రెండోది వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం భయపడ భయపడేవాడైతే మళ్ళీ తాడేపల్లికి రాడు కదా, ఆడనే ఉంటాడు కదా, లేకపోతే హైదరాబాద్లో ఉంటాడు కదా, లేకపోతే పులివెందుల్లో ఉంటాడు కదా. కాబట్టి అది కారణం కాదు. రెస్ట్ మోడ్, కొంచెం పీస్ వాతావరణం ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు. డీకే శివకుమార్ గారు అధికారికంగా ప్రకటించాడు కదా, తీవ్రమైన పదజాలాలు వాడాడు. ఆ పదజాలాలు నేను వాడినా కానీ పత్రికల పైన రాసిన వాళ్ళ పైన నన్ను తప్పుపడుతూ రాశాను, నేనేం కలవలేదని చెప్పినాడు. కాబట్టి ఆయన కలవాలనుకుంటే ఆటంకం కాదు, కలవాలనుకుంటే ఫోన్ల ద్వారా కలవచ్చు, ఢిల్లీలో పోయినప్పుడు కలవచ్చు, ఏం మాట్లాడుకున్నా ఒకసారి మాట్లాడితే కలవచ్చు, కలవకపోవచ్చు. ఎందుకంటే Congress is opposition party, not ruling party. బేరసారాడాల్సిన వ్యూహ ప్రత్యూహాలు చేసుకున్న అవసరం ఏమీ లేదు. పైపించి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఏమన్నా ఉందా? ఒకవేళ కాంగ్రెస్ కూడా ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉంటే నీకెన్ని సీట్లు, నాకెన్ని సీట్లు, నీ సమస్య నా సమస్య, కాంగ్రెస్ ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి అసలు కాంగ్రెస్ పోయింది ఏముంది, వస్తే చేర్చుకుంటారు. కాబట్టి అది కాంగ్రెస్ అనేది ఇష్యూనే కాదు, డీకే శివకుమార్ ఇష్యూ కాదు, అయినా రెస్ట్ మోడ్కి వెళ్తున్నట్టు స్పష్టంగా అనిపిస్తుంది.